తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. నిన్న దినాన నాగర్ కర్నూల్ డిగ్రీ గురుకుల పాఠశాల విద్యార్థినులు షాద్ నగర్ హైవే పైన చాలా పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. మరి అక్కడ ఉన్న ప్రిన్సిపల్ శైలజ గారు మరి వాళ్ళు వీళ్ళని బాగా సతాయిస్తున్నారని, మరి ఇక్కడ విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారని నిన్న మెరుపు ధర్నా నిర్వహించడం జరిగింది. పోలీసులు అతి ఉత్సాహంతో మరి ఈ గర్ల్స్ ని కొట్టడం జరిగింది. తిరిగి మరి అక్కడ ఉన్న లేడీ కానిస్టేబుల్ కొడితే అందరు మా జోలికి వస్తే బాగుండదని హెచ్చరించి మరి అక్కడ ఎవరైతే చేయి చేసుకున్న కానిస్టేబుల్, మహిళా కానిస్టేబుల్ ఆమెను జుట్టు బట్టి మరీ కొట్టడం జరిగింది. ఇది అన్ని సోషల్ మీడియా ఛానల్లో ఈరోజు చాలా పెద్ద ఎత్తున జరిగింది. మరి శైలజ గారు ఏంది, గతంలో అసలు ఆమె సూర్యాపేటలో పనిచేసినప్పుడు ఏకంగా ఇగో ఇక్కడ బీర్లతో సహా పట్టుబడ్డ చరిత్ర ఆమెది. ఇగో
సరే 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 తీసుకోండి.
చూసిందా, బియర్లు, అగో బియర్లు తెచ్చుకొని పెట్టుకున్నది. హాస్టల్లో బీర్లు తెచ్చుకొని పెట్టుకొని ఆమె విద్యార్థులు అంటే ఇక్కడ రోడ్లు ఎక్కి గొడవ పెట్టే కాడికి వచ్చిందంటే అర్థం చేసుకో.
చేయరు మేడం. ఆమె సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్. మేము అందరం మేజర్స్, మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో? అసలు కొట్టే రూలే లేదు. అసలు 5th class నుంచే కొట్టారు. మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్, ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది. మేము అందరం మేజర్స్, అందరికి మాకు అందరికి ఓటు హక్కు ఉంది. ఆమె అట్లా ఎట్లా కొడతారు సార్? ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు. మా పేరెంట్స్ ఏం చేసి సార్, ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్. అసలు మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్. మా మీద ఎగబడుతుంది అంటే నైట్ టైం ఆల్కహాల్ చేసిన మా మీద ఎగబడి మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ కదా సార్ ఆ బాధ. మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడతారు సార్. అసలు ఆమెకు మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్.
మీరు ఆల్కహాల్ తీసుకుని
అవన్నీ ఎవిడెన్స్.
ప్రూఫ్ ఉన్నాయి సార్, ప్రూఫ్లు ఉన్నాయి సార్ మా దగ్గర.
ఏసీటీ మేడం ఆమెకు బాగా సపోర్ట్ సార్. మేము నైటే పట్టుకున్నాం, అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది సార్.
బ్యాగ్ ఇవ్వమంటే హ్యాండ్ చేస్తారు మేడం.
మీ డిమాండ్స్ ఏందమ్మా?
మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు, ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే. మాకు ప్రిన్సిపల్ మేడం లేదు సార్, అవి ఉన్నాయి కూడా సార్.
సార్ ఆ రూమ్ కూడా సీల్ చేసి పెట్టినాం సార్.
ప్రూఫ్స్ కూడా మేము చూపిస్తాం, దొరికినాయి బీర్ బాటిల్స్.
రూమ్ సీల్ చేసినాం సార్ మేము.
ఎన్నాడు?
నైటే సార్, నిన్న నైట్ జరిగిన ఇష్యూ ఇది. పడుకోలేదు సార్, ఏం జరుగుతుందో అని చాలా భయంతో అసలు పడుకోలేదు. ఎవరు క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు.
అందరం భయపడుతున్నాం సార్ మేము అసలు.
ఇంకోటి కూడా ఏమన్నారంటే ఇంతకుముందు అబ్బాయిలు కూడా వస్తుంటారు.
నెక్స్ట్ ఏం జరుగుతుందో అని ఇంకా భయపడుతున్నాం.
వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్. అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్. మేము అందరం ఆడపిల్లలం సార్, షార్ట్స్ వేసుకుంటాం, ఇంకెట్లనే ఉంటాం సార్. మేము కాలేజ్ ఉంటున్నాం, హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము అందరం డ్రెస్ చేంజ్ చేసుకుంటాం. కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్. వాళ్ళ కొడుకు వచ్చి 5 days 6 days 1 week వరకు ఉన్నారు సార్. అట్లా ఎట్లుంటారు సార్ అసలు? రూల్ ప్రకారం ఉండొచ్చా సార్?
తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దని.
బయటికి రావద్దనే sir.
సరే sir, 3 years 4 years అయితే ఓకే సార్, కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లుంటారు సార్ హాస్టల్? అమ్మాయి హాస్టల్ ఇది.
ఇది సూర్యాపేటల ప్రిన్సిపల్ నిన్న ఎవరైతే ధర్నా చేసిందో, ఇప్పుడు నాగర్ కర్నూలులో పనిచేస్తుందో ఆమె గురించి అక్కడ మొత్తం విద్యార్థులందరూ కూడా ధర్నా చేసే పరిస్థితి. ఆ ప్రిన్సిపల్ మాకు వద్దే వద్దని చెప్పి ఎలగొట్టిన పరిస్థితి. ఈరోజు ఆమెను తీసుకుపోయి ఇసొంటోళ్ళు అసలు ప్రిన్సిపల్ గా ఉండడానికి అర్హులైనా? అసలు అర్హత అసలు వీళ్ళకు ఉందా? ఇసొంటోళ్ళని ఎందుకు పెట్టుకోవాలి? ఇసొంటోళ్ళని ఎందుకు పెట్టుకోవాలి? ఇగో నిన్నటి దినాన తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఇది నిన్న దినాన అక్కడ పోయి వీళ్ళు చేసిన అకృత్యాలకు మొత్తం అందరు తిరగబడి ఈరోజు వాళ్ళని కొట్టి వెళ్ళగొట్టినటువంటి పరిస్థితి. కాబట్టి ఇటువంటి ప్రిన్సిపల్ అంటే ఈరోజు బాజాబ్తా విద్యార్థినులకు ఇబ్బంది కలిగించే తీరుగా ప్రిన్సిపల్ వ్యవహరించడం, అసొంటి ఆమెను కొనసాగించడం, అసొంటోళ్ళకు ప్రభుత్వం వత్తాసు పలకడం, అసొంటి ఆమె పైన ఇంతవరకు కూడా ఇంకా చర్యలు తీసుకోకపోవడం అనేది దురదృష్టం. ఖచ్చితంగా ఇలాంటి సంస్కృతి ఈరోజు హాస్టళ్లల్లో ఒక ప్రిన్సిపల్ ఒక ఇద్దరులకు మాదిరికరంగా ఉండాల్సిన వ్యక్తే ఈరోజు ఆమెనే నా హాస్టళ్లలో పెట్టుకుని ఈరోజు బీర్లు తాగే పరిస్థితికి వచ్చిందంటే ఏ విధంగా ఈమెను సర్వీసులో కొనసాగిస్తారు? కాబట్టి తక్షణం ఈమె అసలు ఏ స్కూల్ ఏ కాలేజీలో కూడా ఇసొంటి వాళ్ళు ఉండడానికి వీల్లేదు. రేపు కానిది ఏమన్నా అయితే దానికి ఎవరు బాధ్యత వహించాలి? కానీ ప్రభుత్వం వెంటనే శైలజ ఆమె అసలు సర్వీస్కి వెళ్ళి అక్కడికే తీసేసి వేరే దగ్గర మీరు ఇక్కడ క్లరికల్ జాబ్ ఉంటే ఆడ పెట్టుకోండి, హెడ్ ఆఫీసర్లో పెట్టుకోండి. కానీ ఇటువంటి జాగాలో ఉంటే ఇది నష్టం. కష్టంగా దీనిపైన చర్యలు తీసుకుంటారు, ప్రభుత్వం దీనిపైన యాక్ట్ చేస్తుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.